Hi friends, welcome to Somu competitive guidance. ఈ రోజు వీడియోలో మరొక నోటిఫికేషన్ తోటి మేము ముందుకు రావడం జరిగిందనమాట అండి. అయితే ఈ నోటిఫికేషన్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దగ్గర నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ అనమాట అండి. చాలామంది ఆస్పిరెంట్స్ తెలంగాణ మాత్రమే కాకుండా ఇంకా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అప్డేట్స్ కూడా ఇవ్వమని చెప్పేసి అడగడం జరిగిందనమాట అండి. వారి యొక్క రిక్వెస్ట్ మేరకు ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగిందనమాట అండి. మనకు చూసుకున్నట్లయితే కనుక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మనకి ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం హండ్రెడ్ వేకెన్సీస్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట. మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్ సంబంధించినటువంటిది, దానికి సంబంధించినటువంటి అప్డేట్ అనమాట అండి. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేటువంటిది ఇప్పుడు మీకు తెలపడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక direct recruitment to the post of forest section officer సంబంధించినటువంటి ఏపీ ఫారెస్ట్ సబార్డినేట్ సంబంధించినటువంటి వివరాలు ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్, అదే రకంగా ఎస్సీ కేటగిరీకి సంబంధించినటువంటి హండ్రెడ్ వేకెన్సీస్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. దానికి సంబంధించినటువంటి వివరాలతోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగింది అనమాట అండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా కంటెంట్లోకి మనం వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే కనుక ఈ నోటిఫికేషన్ అనేటువంటిది చూసుకున్నట్లయితే మనకి జనరల్ రిక్రూట్మెంట్లో లిమిటెడ్ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో మనకు రావడం జరిగింది అనమాట అండి. ఇది ఎంఎస్పి అంటే మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్ సంబంధించినటువంటి వేకెన్సీస్ అనేటువంటిది హండ్రెడ్ వేయడం జరిగింది. ఇందులో ఎస్సీ కేటగిరీకి సంబంధించినటువంటి గ్రూప్తో కూడినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది ఇస్తారన్నట్లుగా మనకి తెలపడం జరిగింది అనమాట అండి. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక దీనికి సంబంధించినటువంటి క్రైటీరియా ఏంటి అంటే ఈ ఏపీ ఫారెస్ట్ సబార్డినేట్ సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం. అంటే ఏజ్ ఏంటిది, ఎలిజిబిలిటీ ఏంటిది, ఫీజు ఎంత, అలాగనే మనం చూసుకున్నట్లయితే కనుక ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది, Syllabus ఏంటిది, Selection Process ఎలా ఉంటుంది, ఇటువంటి పూర్తి టోటల్గా ఉన్నటువంటి మేజర్ కంటెంట్ అంతా ఇందులో మీకు తెలపడం జరుగుతుంది అనమాట అండి. So online application starting date ఎప్పుడు, ఎండింగ్ ఎప్పుడు అవుతుంది, ఇటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, మనం ఇందులో చూసుకున్నట్లయితే కనుక మొత్తం వచ్చినటువంటి ఈ ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక డిస్టిక్ క్యాడర్ పోస్టులు మొత్తం వంద పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇందులో ముప్పై వచ్చేసి క్యారీ ఫార్వర్డ్ పోస్టులు, డెబ్బై వచ్చేసి ఫ్రెష్ పోస్టులు వేయడం జరిగింది అనమాట. ఇప్పుడు వీటికి సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది అనెక్జర్ వన్లో వేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాల్లోకి మనం ఇప్పుడు వెళ్దాం అనమాట అండి. ఇప్పుడు వచ్చినటువంటి వంద పోస్టులు ఏవైతున్నాయో ఈ వంద పోస్టులకు సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది అంటే ఏ డిస్టిక్కి లోకల్, అదే రకంగా నాన్ లోకల్ క్యాండిడేట్కి ఎట్లా ఇచ్చారనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే కనుక క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అనమాట అండి. క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ మొత్తం ముప్పై ఉన్నాయని చెప్పి తెలపడం జరిగింది కదా. ఇందులో అత్యధికంగా మనం చూసుకున్నట్లయితే కనుక కాకినాడ లోకల్ రీజన్కి రావడం జరిగింది అనమాట అండి. ఆరు పోస్టులు ఇవ్వడం జరిగింది అనమాట. ఓసీకి వచ్చేసి మూడు పోస్టులు, ఈడబ్ల్యూఎస్కి వచ్చి ఒక పోస్టు, బీసీబీకి వచ్చి ఒక పోస్టు, ఎస్టీకి వచ్చి ఒక పోస్టు, వెరసి మొత్తం ఆరు పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. ఇప్పుడు మనం వివరాలు మనం చూసుకుందాం అనమాట అండి. తర్వాత చూసినట్లయితే శ్రీకాకుళంలో చూసినట్లయితే కనుక ఓపెన్ కేటగిరీలో ఒకటి ఒక పోస్ట్, అది ఓసీకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ నర్సీపట్నం ఏజెన్సీలో చూసుకున్నట్లయితే కనుక ఏజెన్సీలో చూసుకున్నట్లయితే మ్యాక్సిమం ట్రైబ్స్కి పో ఎక్కువ మట్టుకు వేయడం జరిగింది అనమాట అండి. షెడ్యూల్ ట్రైబ్స్కి వేయడం జరిగింది అనమాట అండి. సో దాంట్లో ఒక పోస్ట్ అనేటువంటిది ఓ నర్సీపట్నం, అది కూడా ఎస్టీ వర్క్ వేయడం జరిగింది. చిత్తూరు ఏజెన్సీలో చూసుకున్నట్లయితే మొత్తం మూడు పోస్టులు ఉండడం జరిగింది. ఇది లోకల్ క్యాండిడేట్స్కి వేయడం జరిగింది అనమాట అండి. మూడు పోస్టులు, ఒక పోస్ట్ వచ్చేసి ఓసీకి, ఒక పోస్ట్ వచ్చేసి బీసీడీకి, ఒక పోస్ట్ వచ్చేసి బీసీఈకి వేయడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ ఏలూరు ఏలూరు ప్లేన్లో చూసుకున్నట్లయితే కనుక రెండు పోస్టులు ఇవ్వడం జరిగింది. ఓపెన్కి ఒక పోస్టు, లోకల్కి ఒక పోస్ట్ వేయడం జరిగింది అనమాట అండి. ఓపెన్లో చూసుకున్నట్లయితే కనుక బీసీఈకి ఒక పోస్ట్ వేయడం జరిగింది. లోకల్లో చూసుకున్నట్లయితే కనుక బీసీఏకి ఒక పోస్ట్ వేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ కృష్ణ ప్లేన్లో చూసుకున్నట్లయితే రెండు పోస్టులు, ఒకటి వచ్చేసి ఓసీకి, ఒకటి వచ్చేసి బీసీబీకి వేయడం జరిగింది అనమాట అండి. గిద్దలూరులో చూసుకున్నట్లయితే కనుక మొత్తం మనకి మూడు పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది. గిద్దలూరులో మొత్తం ఒక పోస్ట్ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. అది కూడా బీసీఈకి వేయడం జరిగింది అనమాట అండి. దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక మార్కాపురంలో చూసుకున్నట్లయితే కనుక మొత్తం రెండు పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట. ఈ రెండు పోస్టులు కానీ మనం చూసుకున్నట్లయితే కనుక రెండు, ఒకటి వచ్చేసి ఓపెన్కి వేయడం జరిగింది, ఒకటి వచ్చేసి లోకల్కి వేయడం జరిగింది అనమాట. సో ఈ రకంగా రెండు పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది. ఇందులో ఓసీకి వచ్చేసి ఒక పోస్టు, ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి ఒక పోస్ట్ వేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ నెల్లూరు నెల్లూరు ప్లేన్లో చూసుకున్నట్లయితే కనుక రెండు పోస్టులు వేయడం జరిగింది. ఇందులో ఓపెన్కి వచ్చేసి అంటే ఓపెన్లో ఓసీకి వచ్చి ఒక పోస్టు, నెక్స్ట్ లోకల్లో బీసీబీకి వచ్చేసి ఒక పోస్ట్ వేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ అనంతపురంలో చూసుకున్నట్లయితే కనుక మొత్తం ఒక పోస్ట్ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. అది కూడా కేవలం లోకల్ క్యాండిడేట్ అనేటువంటి బీసీడీకి వేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ చిత్తూరు ఈస్ట్లో చూసుకున్నట్లయితే మూడు పోస్టులు, రెండు లోకల్కి, ఒకటి నాన్ లోకల్కి వేయడం జరిగింది. లో నా ఓపెన్లో చూసుకున్నట్లయితే కనుక బీసీఏకి వేయడం జరిగింది అనమాట అండి. లోకల్లో చూసుకున్నట్లయితే ఓసీకి ఒకటి, ఎస్సీకి ఒకటి వేయడం జరిగింది అనమాట అండి. కడపలో చూసుకున్నట్లయితే కనుక ఒకటి ఒక పోస్ట్ లోకల్ క్యాండిడేట్, అది బీసీసీకి వేయడం జరిగింది. ప్రొద్దుటూరులో చూసుకున్నట్లయితే కనుక ఒక్కొక్క పోస్ట్, అది కూడా ఓసీకి వేయడం జరిగింది లోకల్. నెక్స్ట్ రాజంపేటలో చూసుకున్నట్లయితే కనుక ఒకటి ఒక పోస్ట్, అది కూడా బీసీడీకి వేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ కర్నూలులో చూసుకున్నట్లయితే ఒకటి ఒక పోస్ట్, అది బీసీబీకి వేయడం జరిగింది. నెక్స్ట్ నంద్యాలలో వెస్ట్ ఒకటి ఒక పోస్టు లోకల్కి, అది కూడా ఓసీకి వేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ అనంత ఆత్మకూరులో చూసుకున్నట్లయితే కనుక ఒకటి ఒక పోస్టు, అది ఓపెన్ కేటగిరీకి వేయడం జరిగింది, ఓసీ వరకు వేయడం జరిగింది అనమాట. ఈ రకంగా వెరసి మనకు మొత్తం ముప్పై పోస్టులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటువంటిది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది అనమాట. ఇందులో మనకి ఓసీకి వచ్చేసి పన్నెండు పోస్టులు వేయడం జరిగింది, ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి రెండు పోస్టులు, బీసీఏకి వచ్చేసి రెండు పోస్టులు, బీసీబీకి వచ్చేసి నాలుగు పోస్టులు, బీసీసీకి వచ్చేసి ఒక పోస్టు, బీసీడీకి వచ్చేసి మూడు పోస్టులు, బీసీఈకి వచ్చేసి ఒక పోస్టు, ఎస్సీకి వచ్చేసి ఒక పోస్టు, నెక్స్ట్ ఎస్టీకి వచ్చేసి మూడు రెండు పోస్టులు వేయడం జరిగింది. ఈ రకంగా వెరసి ముప్పై పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. ఇప్పుడు ఫ్రెష్ వేకెన్సీస్ ఏవైతే డెబ్బై పోస్టులు ఉన్నాయో ఈ డెబ్బై పోస్టులకు సంబంధించినటువంటి డీటెయిల్స్లో అత్యధికంగా వచ్చినటువంటి డిస్టిక్ అనేటువంటి చూసుకున్నట్లయితే కాకినాడ నుంచి రావడం జరిగింది అనమాట అండి. మొత్తం తొమ్మిది పోస్టులు గాను ఒకటి ఓపెన్, ఎనిమిది వచ్చేసి లోకల్కి ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఓసీకి వచ్చేసి ఒక పోస్టు ఓపెన్లో వేయడం జరిగింది, ఆ ఒకటి కూడా. నెక్స్ట్ లోకల్లో చూసుకున్నట్లయితే కనుక మూడు పోస్టులు ఓసీకి వేయడం జరిగింది, రెండు పోస్టులు బీసీడీకి వేయడం జరిగింది, ఒక పోస్ట్ బీసీఏకి వేయడం జరిగింది, ఒకటి బీసీసీ బీసీఈకి వేయడం జరిగింది, ఒకటి ఎస్సీకి వేయడం జరిగింది అనమాట అండి. ఇప్పుడు మనం మిగతా డిస్ట్రిక్ట్స్లో ఉన్నటువంటి వేకెన్సీస్ అనేటువంటి ఇప్పుడు మనం చూద్దాం అనమాట అండి. శ్రీకాకుళంలో రెండు పోస్టులు రాగా రెండు పోస్టులు అంటే ఒకటి ఓపెన్కి ఒకటి లోకల్కి వేయడం జరిగింది. ఓపెన్లో వచ్చేసి ఎస్సీకి వేయడం జరిగింది, లోకల్లో వచ్చేసి ఈడబ్ల్యూఎస్కి వేయడం జరిగింది అనమాట అండి. విజయనగరంలో రెండు పోస్టులు, ఒకటి ఓపెన్ ఒకటి లోకల్ రాగా ఒకటి వచ్చేసి ఎస్సీకి వేయడం జరిగింది, ఒకటి వచ్చేసి ఓసీకి వేయడం జరిగింది. విజయనగరం ఏజెన్సీలో చూసుకున్నట్లయితే కనుక ఒకటి ఒక పోస్ట్ రాగా అది ఎస్టీకి రావడం జరిగింది అనమాట, లోకల్ క్యాండిడేట్. విశాఖపట్నంలో చూసుకున్నట్లయితే కనుక ఒకటి ఒక పోస్టు, అది కూడా లోకల్ క్యాండిడేట్ ఓసీకి వేయడం జరిగింది అనమాట. నర్సీపట్నంలో మొత్తం రెండు పోస్టులు, ఒకటి ఓపెన్కి ఒకటి లోకల్కి వేయడం జరిగింది అనమాట. ఓపెన్లో వచ్చేసి ఓసీకి వేయడం జరిగింది, లోకల్ వచ్చేసి ఎస్సీకి వేయడం జరిగింది అనమాట. నర్సీపట్నం ఏజెన్సీలో చూసుకున్నట్లయితే కనుక ఇందులో రెండు పోస్టులు లోకల్కి వేయడం జరిగింది అనమాట అండి, అది ఎస్టీకి వేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ పాడేరులో చూసుకున్నట్లయితే కనుక రెండు పోస్టులు వేయడం జరిగింది అనమాట అండి, ఒకటి ఓపెన్ ఒకటి లోకల్ అనమాట అండి. ఓపెన్లో వచ్చేసి బీసీడీకి వేయడం జరిగింది, లోకల్ వచ్చేసి బీసీఏకి వేయడం జరిగింది అనమాట. పాడేరులో చూసుకున్నట్లయితే కనుక ఒక పోస్టు అది కూడా లోకల్కి వేయడం జరిగింది, ఎస్టీకి వేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక చిత్తూరులో చూసుకున్నట్లయితే కనుక మొత్తం ఒక పోస్టు అది లోకల్కి వేయడం జరిగింది, అది బీసీఏలో వేయడం జరిగింది. చిత్తూరు ఏజెన్సీలో చూసుకున్నట్లయితే కనుక షెడ్యూల్డ్ ఏరియాలో రెండు పోస్టులు ఎస్టీకి వేయడం జరిగింది అనమాట అండి, లోకల్ క్యాండిడేట్. ఏలూరులో చూసుకున్నట్లయితే కనుక నాలుగు పోస్టులు, ఒకటి ఓపెన్, మూడు వచ్చేసి లోకల్కి వేయడం జరిగింది అనమాట. ఒకటి వచ్చేసి చూసుకున్నట్లయితే కనుక ఎస్సీకి వేయడం జరిగింది ఓపెన్లో. లోకల్లో చూసుకున్నట్లయితే మూడు పోస్టులు, ఓసీకి ఒకటి, ఈడబ్ల్యూఎస్కి ఒకటి, నెక్స్ట్ బీసీబీకి ఒకటి వేయడం జరిగింది అనమాట అండి. కృష్ణా ప్లేన్లో చూసుకున్నట్లయితే ఇంకొక పోస్ట్, అది కూడా ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్కి వేయడం జరిగింది లోకల్కి. నెక్స్ట్ గుంటూరులో చూసుకున్నట్లయితే ఇంకా ఒకటి ఓపెన్ ఒకటి లోకల్కి వేయడం జరిగింది. ఓపెన్లో వచ్చేసి బీసీఏకి వేయడం జరిగింది, లోకల్ వచ్చేసి ఓసీకి వేయడం జరిగింది అనమాట. గిద్దలూరు ప్లేన్లో చూసుకున్నట్లయితే ఇంకా ఆరు పోస్టులు, ఒకటి వచ్చేసి ఓపెన్, ఒకటి ఐదు వచ్చేసి లోకల్కి వేయడం జరిగింది. ఓపెన్లో వచ్చేసి ఒక పోస్ట్ వచ్చేసి బీసీఏకి వేయడం జరిగింది, ఓసీలో రెండు పోస్టులు లోకల్లో, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్లో ఒక పోస్టు, నెక్స్ట్ బీసీబీలో ఒక పోస్టు, ఎస్సీలో ఒక పోస్ట్ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ మార్కాపురం ప్లెయిన్లో మనం చూసుకున్నట్లయితే కనుక మార్కాపురం ప్లెయిన్లో రెండు మూడు పోస్టులు వేయడం జరిగింది, ఒకటి ఓపెన్, రెండు లోకల్కి. ఓపెన్కి వచ్చేసి ఓసీకి వేయడం జరిగింది, లోకల్ వచ్చేసి ఓసీకి. అదే రకంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక బీసీసీకి వేయడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ నెల్లూరు ప్లేన్లో చూసుకున్నట్లయితే కనుక మూడు పోస్టులు వేయడం జరిగింది. ఓపెన్లో వచ్చేసి ఒక పోస్ట్, అది కూడా ఈడబ్ల్యూఎస్కి వేయడం జరిగింది. ఓపెన్లో లోకల్లో చూసుకున్నట్లయితే కనుక ఒక పోస్ట్ వచ్చేసి ఓసీకి, ఒక పోస్ట్ వచ్చేసి ఎస్సీకి వేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ ఆత్మ అనంతపురంలో చూసుకున్నట్లయితే కనుక రెండు పోస్టులు, ఒకటి ఓపెన్ ఒకటి లోకల్కి ఇవ్వడం జరిగింది. అది ఓపెన్లో వచ్చేసి ఓసీకి ఇవ్వడం జరిగింది, లోకల్లో వచ్చేసి ఎస్సీకి ఇవ్వడం జరిగింది అనమాట అండి. చిత్తూరు ఈస్ట్లో చూసుకున్నట్లయితే కనుక మూడు పోస్టులు ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఇందులో ఓపెన్ కేటగిరీకి ఒక పోస్టులో చూసుకున్నట్లయితే కనుక బీసీబీకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఓసీలో లోకల్లో చూసుకున్నట్లయితే కనుక ఓసీకి ఒకటి, ఈడబ్ల్యూఎస్కి ఒకటి ఇవ్వడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక చిత్తూరు వెస్ట్లో చూసుకున్నట్లయితే కనుక చిత్తూరు వెస్ట్లో మనకి మొత్తం నాలుగు పోస్టులు ఇవ్వడం జరిగింది. ఒక పోస్ట్ లోకల్, ఒక పోస్ట్ ఓపెన్, మూడు పోస్టులు వచ్చేసి లోకల్కి ఇవ్వడం జరిగింది అనమాట అండి. అది బీసీడీకి ఇవ్వడం జరిగింది అనమాట. లోకల్ వచ్చేసి ఓసీ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి, అదే రకంగా ఎస్సీకి ఒక పోస్ట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. నెక్స్ట్ కడప ప్లేన్లో చూసుకున్నట్లయితే కనుక మూడు పోస్టుల్లో ఒకటి ఓపెన్, రెండు లోకల్కి ఇవ్వడం జరిగింది. ఓపెన్ వచ్చేసి బీసీడీకి ఇవ్వడం జరిగింది అనమాట అండి. లోకల్ వచ్చేసి చూసుకున్నట్లయితే కనుక బీసీఏకి ఒకటి, నెక్స్ట్ బీసీఈకి రెండు ఒక పోస్ట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ ప్రొద్దుటూరులో చూసుకున్నట్లయితే కనుక ఒకటి ఒక పోస్ట్ లోకల్కి ఇవ్వడం జరిగింది, అది కూడా బీసీడీకి ఇవ్వడం జరిగింది అనమాట. రాజంపేట రాజంపేటలో చూసుకున్నట్లయితే కనుక రాజంపేటలో మనకి ఒక పో రాజంపేటలో ఓపెన్కి ఒకటి, లోకల్కి ఒకటి ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక బీసీఏకి ఒకటి ఇవ్వడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ బీసీఏకి ఒకటి ఇవ్వడం జరిగింది అనమాట అండి. కర్నూలు ప్లేన్లో చూసుకున్నట్లయితే ఇంకా రెండు పోస్టులు, ఒక చెరొక పోస్టు ఓపెన్కి, ఒక పోస్ట్ లోకల్కి ఇవ్వడం జరిగింది అనమాట. లోకల్ ఒక పోస్ట్ ఓసీకి ఇవ్వడం జరిగింది, ఓపెన్లో ఒక పోస్ట్ వచ్చేసి ఎస్టీకి ఇవ్వడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ నంద్యాలలో చూసుకున్నట్లయితే కనుక ఆరు పోస్టులు ఇవ్వడం జరిగింది అనమాట. ఐదు పోస్టులు వచ్చేసి ఓపెన్, ఐదు పోస్టులు వచ్చి లోకల్, ఒక పోస్ట్ వచ్చేసి ఓపెన్కి ఇవ్వడం జరిగింది అనమాట. ఓపెన్లో ఒక పోస్ట్ వచ్చేసి ఓసీకి ఇవ్వడం జరిగింది. లోకల్లో చూసుకున్నట్లయితే కనుక ఓసీకి ఒక పోస్టు, ఈడబ్ల్యూఎస్కి ఒకటి పోస్టు, బీసీడీకి రెండు పోస్టులు, నెక్స్ట్ ఎస్సీకి ఒక పోస్ట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. నెక్స్ట్ ఆత్మకూరులో చూసుకున్నట్లయితే కనుక ఆత్మకూరులో మొత్తం మూడు పోస్టులు గాను ఓపెన్కి ఒకటి, లోకల్కి రెండు వేయడం జరిగింది అనమాట. ఓపెన్లో అది కూడా ఈడబ్ల్యూఎస్కి వేయడం జరిగింది. లోకల్లో ఓసీకి ఒక పోస్టు, అలాగనే ఎస్టీకి ఒక పోస్టు, ఈ రకంగా వెరసి డెబ్బై పోస్టులు వేయడం జరిగింది అనమాట. ఓసీకి వచ్చేసి ఇరవై ఒకటి, ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి తొమ్మిది పోస్టులు, బీసీఏకి వచ్చి ఏడు, బీసీబీకి వచ్చేసి మూడు, బీసీసీకి వచ్చేసి ఒకటి, బీసీడీకి వచ్చేసి ఎనిమిది, ఎస్సీకి వచ్చి బీసీకి వచ్చేసి మూడు, ఎస్సీకి వచ్చేసి పది, ఎస్టీకి వచ్చేసి ఎనిమిది. ఈ రకంగా మొత్తం డెబ్బై పోస్టులు అనేటువంటిది సాగ్రిగేట్ చేయడం జరిగింది అనమాట అండి. అయితే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవాలనుకునేటువంటి వారి యొక్క ఎడ్యుకేషన్ Qualification, అదే రకంగా ఎలిజిబిలిటీ అనేటువంటిది ఫస్ట్ మనం చూద్దాం అనమాట అండి. అయితే ఎడ్యుకేషన్ Qualification దానికంటే ముందుగా ప్రీవియర్ ఒక ఎలిజిబిలిటీ అనేటువంటి అడగడం జరిగింది అనమాట. వీరికి చూసుకున్నట్లయితే కనుక కంపల్సరీగా సౌండ్ హెల్త్ అనేటువంటిది ప్రిసైజ్డ్గా ఉండాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. ఇట్లా ఉన్నటువంటి వారు మాత్రమే దీనికి సంబంధించినటువంటి పోస్టులకి అప్లికేబుల్ అని చెప్పి తెలపడం జరిగింది అనమాట. అయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి వచ్చేసరికి చూసుకున్నట్లయితే కనుక కంపల్సరీ బ్యాచిలర్ డిగ్రీ అనేటువంటిది వీరు చేసి ఉండాలి. అది బాటనీలో కానీ, ఫారెస్ట్రీలో కానీ, హార్టికల్చర్లో కానీ, జువాలజీలో కానీ, ఫిజిక్స్లో కానీ, కెమిస్ట్రీలో కానీ, మ్యాథమెటిక్స్లో కానీ, స్టాటిస్టిక్స్లో కానీ, జియాలజీలో కానీ, అగ్రికల్చర్లో కానీ, ఈ రకంగా ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన రిలేటెడ్ ఏదైతే ఉంటుందో వాటిలో కంపల్సరీగా వీరు ఎడ్యుకేషన్ Qualification అనేటువంటిది ఉండాలని చెప్పి తెలపడం జరిగింది. అయితే ఏ విధమైనటువంటి పాస్ గ్రేడింగ్స్ ఏం చెప్పలేదన్నమాట. జస్ట్ మీరు పాస్ అయినటువంటి వారైతే కనుక ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు అనేటువంటి ఇవ్వడం జరిగిందనమాట. దాంతోపాటుగా ఫిజికల్ రిక్వైర్మెంట్ అనేటువంటిది కంపల్సరీ మీరు సౌండ్ హియరింగ్ అనేటువంటిది క్లియర్గా ఉండాలి. దాంతో పాటుగానే చూసుకున్నట్లయితే కనుక మెన్స్ చూసుకున్నట్లయితే కనుక వన్ సిక్స్టీ త్రీ సెంటీమీటర్స్ అనేటువంటిది వీరి హైట్ ఉండాలని చెప్పి తెలపడం జరిగింది. ఎయిటీ ఫోర్ సెంటీమీటర్స్ అనేటువంటిది వీరి చెస్ట్ ఇన్స్పిరేషన్ ఉన్నట్టు ఉన్న ఇన్స్పిరేషన్ ఉన్నప్పుడు ఉండాలని చెప్పి తెలపడం జరిగింది. ఎక్స్పాన్షన్లో చూసుకున్నట్లయితే కనుక ఫైవ్ సెంటీమీటర్స్ అనేటువంటిది అడగడం జరిగింది అనమాట. ఉమెన్స్లో చూసుకున్నట్లయితే వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ హైట్ అనేటువంటిది వేయడం జరిగింది. సెవెంటీ నైన్ సెంటీమీటర్స్ అనేటువంటిది జస్ట్ ఇన్స్పిరేషన్ ఉన్నప్పుడు, ఫైవ్ సెంటీమీటర్స్ అనేటువంటిది ఫుల్ ఇన్స్పిరేషన్ ఉన్నప్పుడు తీసుకున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. మినిమం హైట్ ఫైవ్ సెంటీమీటర్స్ అంటే తక్కువ చేశారనమాట. రెగ్యులర్ హైట్ దానికి తక్కువ చేశారు. ఎవరికంటే వారి గోర్ఖాస్కి, నేపాలీస్కి, అస్సామీస్కి, ఎన్ఏఎఫ్ఏకి, నాగాస్కి, మణిపూర్కి, గౌహాటీకి, కోమోనీకి, అదే రకంగా సిక్కిమీస్కి, భూటానీస్కి, షెడ్యూల్ ట్రైబ్స్కి ఇది చేయడం జరిగిందనమాట అండి. అదే రకంగా వీరికి యొక్క నార్మల్ ఐసెట్ ఐసెట్ కూడా నార్మల్గా ఉండాలి, ఇయరింగ్ కూడా కరెక్ట్గా ఉండాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. అయితే వీరికి ఎవరైతే ఈ పోస్టుకి అప్లై చేసుకుంటారో వారికి కంపల్సరీగా రిటర్న్ టెస్ట్ తర్వాత వీరికి ఒక టెస్ట్ అనేటువంటిది ఉంటుందన్నమాట అండి. ఈ టెస్ట్లో చూసుకున్నట్లయితే కనుక ఫోర్ కిలోమీటర్స్ అనేటువంటి male candidates twenty five kilometres అనేటువంటిది ఫోర్ ఫోర్ అవర్స్ డ్యూరేషన్లో నడవాలన్నమాట, వాకింగ్ టెస్ట్ ఇది. ఉమెన్స్లో చూసుకున్నట్లయితే కనుక పదహారు కిలోమీటర్లు అనేటువంటిది నాలుగు కిలోమీటర్లు నడవాలన్నమాట అండి. అయితే ఈ ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్ ఏదైతే ఉందో ఏ విధమైనటువంటి క్వాలిఫైయింగ్ టెస్ట్ కానీ ఇది ఏ విధమైనటువంటి మార్క్స్ అనేటువంటిది కలపరని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. తర్వాత దాని తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అనేటువంటిది కామన్గా అందరిలో ఉంటుందని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. ఈ రకంగా ఎలిజిబిలిటీ టెస్ట్ అనేటువంటిది అంటే ఎడ్యుకేషన్ Qualification సంబంధించినటువంటిది, అదే రకంగా ఫిజికల్ దానికి సంబంధించినటువంటిది అయిపోవడం జరిగింది అనమాట అండి. మనకి డిస్ట్రిక్ట్స్ సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్స్ దానికి సంబంధించిన డివిజన్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. శ్రీకాకుళం వచ్చేసి శ్రీకాకుళం డిస్టిక్, విజయనగరం వచ్చేసి విజయనగరం, విశాఖపట్నం వచ్చేసి విశాఖపట్నం, నర్సీపట్నం, పాడేరు. నెక్స్ట్ ఈస్ట్ గోదావరి వచ్చేసి కాకినాడ, చిత్తూరు చింతూరు. నెక్స్ట్ వెస్ట్ గోదావరి చూసినట్లయితే ఏలూరు, కృష్ణా కృష్ణ, గుంటూరు గుంటూరు, నెల్లూరు నెల్లూరు, ప్రకాశం వచ్చేసి గిద్దలూరు, మార్కాపూరు, అనంతపురం అనంతపురమే, చిత్తూరు వచ్చేసి చిత్తూరు వెస్ట్, చిత్తూరు ఈస్ట్, కడప వచ్చేసి కడప, ప్రొద్దుటూరు, రాజంపేట, కర్నూలు వచ్చేసి కర్నూలు, నంద్యాల, ఆత్మకూరు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట. అదే రకంగా ఈ పోస్టుకి అప్లై చేసుకోవాలనుకున్న వారి యొక్క ఏజ్ అనేటువంటిది పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ ఉండొద్దు, అదే రకంగా ముప్పై సంవత్సరాల కంటే ఎక్కువ ఉండకూడదని చెప్పి తెలపడం జరిగింది. అయితే ముప్పై సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్నటువంటి వారికి ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది as per the central government norms అనేటువంటిది వర్తించడం జరుగుతుంది అనమాట అండి. ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ వారికి చూసుకున్నట్లయితే కనుక ముప్పై సంవత్సరాలు, for S C S T carry forward vacancies జరుగుతున్నాయి వారికి ఫార్టీ ఇయర్స్ అనేటువంటిది ఏజ్ రిలాక్సేషన్గా తెలపడం జరిగింది అనమాట అండి. సో ఇది ఏజ్ రిలాక్సేషన్ సంబంధించినటువంటి వివరాలు అనమాట అండి. అయితే ఈ పోస్టులకు అప్లై చేసుకోవాలనుకున్నటువంటి వారి యొక్క ఫీజు చూసినట్లయితే కనుక మొత్తం మూడు వందల ముప్పై రూపాయలు అనేటువంటిది ఫీజు ఉంటుందన్నమాట. ఇందులో రెండు వందల యాభై వచ్చేసి అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీ అనమాట అండి. ఎయిటీ రూపీస్ వచ్చేసి ఎగ్జామినేషన్ ఫీజు అనమాట. ఈ ఎయిటీ రూపీస్ అనేటువంటిది S C S T ex service men ఫ్యా అన్ఎంప్లాయిడ్ ఎవరైతే సివిల్ సప్లై డిపార్ట్మెంట్లో ఉంటారో వీరందరూ ఈ పోస్టులకు అప్లై చేసుకు ఈ ఎనభై రూపాయలు కట్టాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట. అండ్ మోడ్ ఆఫ్ పేమెంట్ అన్ని మోడ్స్లో మీరు అప్లై చేసుకోవచ్చు అనేటువంటి ఆన్లైన్ పేమెంట్ చేసుకునేటువంటి వెసులుబాటు అనేటువంటిది కలిగించినట్లుగా మనకి తెలపడం జరిగింది అనమాట అండి. అయితే ఇప్పుడు ఈ పోస్టులకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ ఎట్లా ఉంటుందని మనం చూసుకున్నట్లయితే కనుక స్క్రీనింగ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది అనమాట అండి. ప్రిలిమ్స్కి మెయిన్స్కి సంబంధించినటువంటిది అనమాట అండి. సో ఇందులో మనం చూసినట్లయితే కనుక మొత్తం ప్రిలిమ్స్ అనేటువంటిది నూట యాభై క్వశ్చన్లకి నూట యాభై నిమిషాలు నూట యాభై మార్క్స్ అనేటువంటిది వేయడం జరుగుతుంది అనమాట అండి. ఈ సబ్జెక్ట్స్ చూసుకున్నట్లయితే కనుక general studies and mental ability, mathematics S S C standards ఉంటుంది, జనరల్ ఫారెస్ట్ ఉంటుంది అనమాట అండి. ఒక్కొక్క టాపిక్ నుంచి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. Each question carries one mark అనమాట అండి. నెగిటివ్ మార్క్స్ వచ్చేసి వన్ థర్డ్ అనేటువంటిది కట్ ఆఫ్ ఉంటున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో ఇది అయిపోయిన తర్వాత ఇది స్క్రీనింగ్ టెస్ట్ ప్రిలిమ్స్ సంబంధించినటువంటిది అనమాట అండి. అయితే దీనికి సంబంధించినటువంటి స్టడీస్ చూసుకున్నట్లయితే కనుక జనరల్ స్టడీస్ మెంటల్ అబిలిటీలో చూసుకున్నట్లయితే కనుక జనరల్ సైన్స్ అనేటువంటిది అడుగుతారు, current affairs, history of India, దాంతోపాటుగానే A P Indian National Congress movement సంబంధించినటువంటిది, ఏపీ కల్చర్, అదే రకంగా పాలిటిక్స్, సోషల్ ఎకనామిక్ కల్చర్ అనేటువంటి తీసుకోవడం జరుగుతుంది. India geography focusing on A P, Indian polity and economy, rural development, planning and economic reforms of India, అదే రకంగా mental ability, sustainable development, disaster management అనేటువంటిది ఇందులో మనకు ఉండడం జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ మ్యాథమెటిక్స్లో చూసుకున్నట్లయితే కనుక అర్థమెటిక్స్, జియోమెట్రీ, స్టాటిస్టిక్స్ అనేటువంటిది సబ్జెక్ట్స్ ఉండడం జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ ఇప్పుడు మనం పార్ట్ బిలో చూసుకున్నట్లయితే కనుక జనరల్ ఫారెస్ట్ అనేటువంటిది ఉంటుంది అనమాట. జనరల్ ఫారెస్ట్లో ప్లాన్ ప్లాంట్ సైన్స్ అనేటువంటిది ఉంటుంది. అదే రకంగా forest and ecolo forest and ecology, horticulture, soil sciences, next దాంతో పాటుగానే management of water resources and watersheds, next general silviculture, agro forestry and social forestry and community participation అనేటువంటిది ఉంటుందన్నమాట అండి. Next animal health and nutrition, next economic economic geology, next forest administration అనేటువంటి దాంతో పాటు కానీ మీకు remote sensing, satellite communication, environmental science అనేటువంటిది, అదే రకంగా renewable and non renewable renewable resource అనేటువంటిది ఉంటుంది అనమాట అండి. ఇదేదైతే పార్ట్ బి ఏదైతే ఉందో ఈ పార్ట్ బి అనేటువంటిది మెయిన్స్ ఓరియంటెడ్గానే మీరు చదువుకున్నట్లయితే కనుక ప్రిలిమ్స్ మీరు ఈజీగా గెట్ ఆన్ అయిపోయేటువంటి ఛాన్స్ అనేటువంటిది ఉంటుంది అనమాట అండి. సేమ్ టాపిక్సే మీకు మెయిన్స్లో కూడా మళ్ళీ రా వచ్చేటువంటి వస్తుంది కాబట్టి సో అది మీరు బాగా చదువుకున్నట్లయితే కనుక మీకు ఉపయోగపడడం జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక మెయిన్స్లో చూసుకున్నట్లయితే కనుక మొత్తం జనరల్ ఇంగ్లీష్, అదే రకంగా జనరల్ తెలుగు ఉంటుంది. ఫిఫ్టీ క్వశ్చన్స్ ఫిఫ్టీ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది అనమాట అండి. ఫిఫ్టీ మార్క్స్ తోటి మొత్తం చూసుకున్నట్లయితే కనుక హండ్రెడ్ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్ అనమాట అండి. సో ఇదిలో చూసుకున్నట్లయితే కనుక ఇంగ్లీష్ అండ్ తెలుగు ఉంటుంది అనమాట. సో ఇదేంటంటే జస్ట్ ఇది క్వాలిఫైయింగ్ టెస్ట్ మాత్రమే, అంటే ఇందులో క్వాలిఫై అయినటువంటి వారు మాత్రమే ఈ మిగతా వీటిలో మార్క్స్ అనేటువంటిది కన్సిడర్ చేస్తారు. ఒకవేళ దీంట్లో క్వాలిఫై కాకపోతే కనుక వీటిలో ఉన్నటువంటి మార్క్స్ని కన్సిడర్ చేయరు. సో మీరు ఈ మూడిట్లో మంచి స్కోర్ వచ్చేసి టాప్ ఆఫ్ the marks వచ్చేసి దీంట్లో మీరు ఒకవేళ క్వాలిఫై కాలేదనుకోండి, మిమ్మల్ని అసలు కన్సిడర్ కూడా చేయరనమాట. సో కంపల్సరీగా తెలుగు, ఇంగ్లీష్ అనేటువంటిది కంపల్సరీగా మీరు పాస్ అవ్వాల్సి ఉంటుంది. Next general studies, mental ability, paper three వచ్చేసి mathematics, S S C standards, next general forestry. Total చూసుకున్నట్లయితే కనుక ఫోర్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేటువంటిది మనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. Four fifty minutes, four fifty marks అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట. Each question carry one mark, negative mark వచ్చేసి one third mark cut off అనేటువంటిది ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో దీనికి ఒక Syllabus చూసుకున్నట్లయితే కనుక ఇంగ్లీష్, తెలుగు సేమ్ ఉంటుంది, తెలుగు సంబంధించినటువంటిది. నెక్స్ట్ జనరల్ స్టడీస్ వచ్చేసి ఇందాక చెప్ చెప్పినటువంటి జనరల్ స్టడీస్ అనేటువంటిది ఉంటుంది. మ్యాథమెటిక్స్ కూడా స్టాటిస్టిక్స్ కాకుండా మనకి ఇంకా ఎక్స్ట్రా యాడ్ ఆన్ అయినటువంటి చూసినట్లయితే ట్రిగ్నోమెట్రీ అనేటువంటిది యాడ్ అవుతుంది. నెక్స్ట్ జియోమెట్రీ అనేటువంటిది యాడ్ అవుతుంది. నెక్స్ట్ మెన్సురేషన్ అనేటువంటిది, ఈ త్రీ చాప్టర్స్ అనేటువంటిది ఎక్స్ట్రా యాడ్ అవడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ జనరల్ ఫారెస్ట్లో చూసుకున్నట్లయితే కనుక same forest plant sciences, forest and ecology, next horticulture, soil soil sciences, next management and resource of watersheds, next general silviculture, agro forestry, next animal health and nutrition అనేటువంటి దాంతో పాటుగానే ఎకో ఎకనామిక్ జువాలజీ అనేటువంటి దాంతో పాటుగా ఫారెస్ట్ ఎకనామిక్స్, లెజిస్లేషన్, అడ్మినిస్ట్రేషన్ అనేటువంటిది, forest mensuration, next remote sensing and forest working plan అనేటువంటిది ఈ కొత్త కొన్ని కొత్తగా యాడ్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ ఎన్విరాన్మెంటల్ సైన్స్, ఎన్విరాన్మెంటల్ సైన్స్లో రెన్యూవబుల్ ఎనర్జీ అనేటువంటిది ఉంటుంది అనమాట అండి. దాని తర్వాత కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది అనమాట. సిక్స్టీ మినిట్స్ డ్యూరేషన్ ఇస్తారు, హండ్రెడ్ మార్క్స్. ఎస్సీ ఎస్టీ వరకు థర్టీ థర్టీ పర్సెంట్ మార్క్స్ అనేటువంటి చాలు, బీసీ వరకు థర్టీ ఫైవ్ పర్సెంట్, ఓసీ వరకు ఫార్టీ పర్సెంట్ అనేటువంటిది మార్క్స్ అనమాట అండి. ఇది కంప్యూటర్ Syllabus సంబంధించినటువంటి introduction to computer, computer software types, operating systems, Windows operating systems, Linux, Mac, internet concepts, next electronic mail, next world wide web అనేటువంటిది, దీంతో పాటుగానే office suite, next getting started, file operation tools, next word processing అనేటువంటిది, వీటన్నిటిని ఇందులో అడగడం జరుగుతుంది అనమాట అండి. స్ప్రెడ్ షీట్ అనేటువంటి దాంతో పాటుగానే ఇవన్నీ అడగడం జరుగుతుంది అనమాట. సో ఇది ఇంపార్టెంట్ అనమాట అండి. అయితే ఈ పోస్ట్కి అప్లై ఎలిజిబిలిటీ అయినటువంటి వారికి వీరి యొక్క పే స్కేల్ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయల నుంచి ఒక లక్ష ఏడు వేల తొంభై ఒక లక్ష ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అనేటువంటి వీరి యొక్క పే పే స్కేల్ ఉండడం జరుగుతుంది అనమాట అండి. అయితే ఈ పోస్టులకు అప్లై చేసుకోవాలనుకునేటువంటి వారు twenty eighth seven twenty twenty five నుంచి ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి సెవెంటీన్త్ ఆగస్ట్ వరకు ఈ అప్లికేషన్ అనేటువంటిది లాస్ట్గా ఉండడం జరుగుతుంది అనమాట అండి. అయితే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవాలనుకునే వారు కంపల్సరీ ఓటీపీఆర్ అనేటువంటిది రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట అండి. ఎందులో అంటే మీరు ఈ ఏపీ సంబంధించినటువంటి దాంట్లో మీరు ఫస్ట్ మీరు లాగిన్ అయినటువంటిది అవ్వాలన్నమాట. మీరు లాగిన్లో మీకు ఒకవేళ మీరు ఇది ఓటీపీఆర్ అనేటువంటిది క్రియేట్ చేసుకోకపోయినట్లయితే కనుక న్యూ యూజర్ అనేటువంటిది, లేకపోతే ఓటీపీ రిజిస్ట్రేషన్ అనేటువంటిది మీరు క్లిక్ క్లిక్ చేసుకున్నట్లయితే కనుక వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనేటువంటిది మీరు క్లిక్ చేసుకుని మీరు ఏ డిపార్ట్మెంట్ దానికి సంబంధించి చేసుకుంటున్నారు అనేటువంటిది పూర్తిగా మీరు ఓటీపీఆర్ చేసుకున్న తర్వాత మీరు ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలని చెప్పి ఇవ్వడం జరిగింది. అదే ఇక్కడ దీనికి సంబంధించినటువంటిది అనమాట అండి. సో ఈ రకంగా మీరు డీటెయిల్స్ అనేటువంటి ఫిల్ చేసుకున్నట్లయితే కనుక మీకు ఏ విధమైనటువంటి ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది అనమాట అండి. సో ఈ రకంగా మీకు ఎగ్జామినేషన్ అనేటువంటిది కండక్ట్ చేస్తారనమాట అండి. అయితే ఎగ్జామినేషన్ డేట్స్ అనేటువంటిది ఇంకా మనకి ఫుల్ డీటెయిల్గా తెలపలేదు. కాకపోతే మనకి online application start date, last date అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి సెక్షన్ ఆఫీసర్ సంబంధించినటువంటి వివరాలతో కూడినటువంటి ఇన్ఫర్మేషన్తో కూడినటువంటి video. Thanks for watching the video. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Have a nice day. All the best for exams. ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.